మీరు జై భీమ్ సినిమా చూసారా? చేయని నేరాన్ని ఒప్పుకోవాలని దళిత యువకులపైన పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు. దొంగతనం ఒప్పుకోవాలని చచ్చేదాకా కొడతారు. చనిపోయాక శవాన్ని కూడా మాయం చేస్తారు. అచ్చం సినిమాలోలాగా karimnagar జిల్లాలో ప్రవర్తించారు పోలీసులు. అయితే ఆ సినిమాలో దళిత యువకుణ్ణి చంపేస్తే ఇక్కడ మాత్రం థర్డ్ డిగ్రీ ప్రయోగించి వదిలేశారు. సినిమాలోలాగా బంగారం దొంగతనం చేశారని ఆరోపిస్తే ఇక్కడ గొర్రెలను దొంగతనం చేశారని ఆరోపించారు. మిగతాదంతా సేమ్ టు సేమ్. జై భీమ్ సినిమాను తలపించే ఓ రియల్ లైఫ్ సినిమాను ఇప్పుడు మీకు చూపిస్తున్నాం. Watch this.
చెయ్యని తప్పుని ఒప్పుకో ఒప్పుకో అంటే ఎట్టాగయ్యా ఒప్పుకునేది మేమా?
ఒప్పుకోరా, ఒప్పుకో. దెబ్బలు తిని చచ్చిపోతావు, ఒప్పుకోరా.
మమ్మల్ని ఒకేయండి అయ్యా, మేము వెళ్ళిపోతాం.
ఇప్పటిదాకా మీరు చూసింది ప్రముఖ నటుడు సూర్య నటించిన జై భీమ్ సినిమాలోని సీన్. ఇప్పుడు మీరు చూస్తున్నది రియల్ లైఫ్ సీన్. ఈ సీన్లో ఉన్న యువకుడి పేరు కుతాడి కనకయ్య. ఎస్టీ ఎరుకల కులానికి చెందిన కుతాడి కనకయ్య కూలీ పనులు చేస్తూ కుటుంబంతో కలిసి karimnagar జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామంలో నివసిస్తున్నాడు. జూన్ 11వ తేదీన తెల్లవారుజామున 4:30 గంటలకు మఫ్టీలో వచ్చిన రామడుగు పోలీసులు కనకయ్యను నిద్రలో నుంచి లేపి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. ఉదయం నుండి సాయంత్రం వరకు 2 పర్యాయాలుగా తనని కొట్టారని, థర్డ్ డిగ్రీ ప్రయోగించారని బాధితుడు కనకయ్య చెప్తున్నాడు. అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తికి సంబంధించిన 6 గొర్రెలను కనకయ్య దొంగతనం చేశాడని పోలీసులు ఆయనపైన అభియోగం మోపారు. గొర్రెలను దొంగతనం చేసినట్టు నేరం ఒప్పుకోవాలని తనను చిత్రవద చేశారని బాధితుడు కన్నీరు మున్నీరయ్యాడు. పోలీసులు ఎంత కొట్టినా కనకయ్య నేరం ఒప్పుకోకపోవడంతో ఆ రోజు వదిలేసిన పోలీసులు తిరిగి జూన్ 26వ తేదీన రెండవసారి కనకయ్యను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. నేరం ఒప్పుకోవాలని రెండోసారి కూడా తనపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించారని కనకయ్య చెప్తున్నాడు. పోలీసుల దెబ్బలకు తాళలేక నేరం ఒప్పుకోవాల్సి వచ్చిందని కనకయ్య విలపించాడు.
నన్ను మంగళవారం నాడు పొద్దుకి తీసుకుపోయారు. రాముడు పొద్దున మబ్బుల 4:30 తీసుకుపోయారు. తీసుకుపోయి కొట్టారు కర్మ ఇక్కడ రామడుగులో పోలీసు వాళ్ళు. అది కారణం అడిగితే చెప్తలేరు. ఆడికెళ్ళి karimnagar తీసుకొచ్చారు. karimnagar ఒక 10 నుంచి 10 1 దాకా కొట్టి 12 దాకా కొట్టారు. 12 నుంచి వెళ్ళి మళ్ళీ ఆపి మళ్ళా 1కి వచ్చి మళ్ళీ 2 దాకా కొట్టారు. ఆయన ఆ తర్వాత మొద్దుకేసారు. మొద్దుకేసి బుధవారం నాడు 7 గంటలకు మళ్ళీ రామడుగు తీసుకొచ్చారు. రామడుగు తీసుకొచ్చిన మా అల్లుడు వచ్చి ఆధార్ కార్డు గీధార్ కార్డు ఇచ్చినాక ఇసిపెట్టారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ రమ్మన్నారు. అడిగినాం, అడిగితే గొర్రె అని చెప్పారు. ఎవరు పెట్టారంటే ఆ పేరు అడ్రస్ ఎవరు చెప్పాలి. ఇంకా మాకు న్యాయం కావాలి సార్. మళ్ళీ మంగళవారం తీసుకుపోయారు. పొద్దు సాయంత్రం 4ంటికి పిలిచినాక పోయినాం.
తీసుకుపోయి చెప్పేదాకా ఇక కొట్టేదే కొట్టిర్రు సార్. వాళ్ళు దెబ్బలకి బాగా అయినాయి దెబ్బలు. మొన్న నిన్న వచ్చిన వెంటనే ఉన్నా సార్.
రామడుగు పోలీసులు కొట్టిన దెబ్బలకు కుతాడి కనకయ్య ఆసుపత్రి పాలయ్యాడు. విచారణ పేరుతో 2 పర్యాయాలు అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన పైన పలుమార్లు థర్డ్ డిగ్రీ ప్రయోగించడంతో కనకయ్య ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింది. ప్రస్తుతం ఆయన్ని కుటుంబ సభ్యులు karimnagar జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేసి చికిత్స అందిస్తున్నారు.
సార్ మా ఆయనను మేము పొద్దున్న మబ్బుల 4:30కి మమ్మల్ని ఈయనను పండుకున్నట్టు అరేలే అరేలే అని మాట్లాడి తీసుకెళ్ళారు సార్. మాకు తీసుకెళ్ళి సార్ ఒక్క నిమిషం సార్ ఏమైంది సార్ అని అడిగితే ఏం చెప్పలేరు. మీరైతే రామడుగుకు రాండ్రి పోలీస్ స్టేషన్కి అని చెప్పిర్రు. చెప్పినాక తీసుకెళ్ళారు సార్. మళ్ళీ మేము పోయినాం. ఆడికి పోయినాక ఈయనను కార్లో తీసుకొని పోతుర్రు. మమ్మల్ని చూసి ఆపిర్రు బండి. బండి ఆపినాక సార్ ఏమైంది సార్ ఏమైంది సార్ ఆయన ఏం తప్పు చేసిండని అట్లా తీసుకుపోతుర్రు సార్ అంటే మేము మళ్ళీ వచ్చినాక చెప్తాం తీ అని తీసుకెళ్ళిర్రు. తీసుకెళ్ళినాక ఇక మళ్ళీ ఇక మాకు ఆయన ఎక్కడున్నా కూడా మాకు తెలియదు. బాగా కొట్టి 2 రోజులకు పంపించారు సార్ మా ఈయనను. మళ్ళీ మాకు తెలిసిన ఆయన ఉంటే ఆయనకు ఫోన్ చేసి వాళ్ళు ఎస్ఐ వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా తీసుకుపోదురారని ఫోన్ చేసిర్రు. ఫోన్ చేసినాక ఈయనే మా అల్లుడు వచ్చి తీసుకొచ్చిండు. ఆధార్ కార్డు తీసుకొని ఈయన ఆధార్ కార్డు తీసుకొని తీసుకొచ్చారు సార్. అసలు మాకు ఏ విషయం కూడా తెలియదు సార్. కానీ మొన్న మళ్ళీ మంగళవారం నాడు తీసుకుపోయి సాయంత్రం తీసుకుపోయి బాగా కొట్టించిర్రు. కొట్టినాక అయితే వాళ్ళు ముస్లింలు గొర్రెలు తీసుకుపోయిర్రు అని మేము కేసు పెట్టినామని దగ్గరుండి కొట్టించారు సార్. పాపం ఆయన తప్పు కూడా చేయలేదు సార్. తప్పు చేయకుండా కానీ కొట్టించారు సార్ మమ్మల్ని. మా బతుకులు పేద బతుకులు సార్, మావి చేసుకుని తిన్నట్టు లేకపోతే లేదు మాది. మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం కావాలి. మేము చేసుకుని తినేటోళ్ళు లేకపోతే లేదు సార్ మా బతుకులు.
విచారణ పేరుతో కనకయ్యని 2 సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన రామడుగు పోలీసులు 2 సార్లు ఆయన పైన ఎలాంటి కేసు నమోదు చేయలేదు, రిమాండ్కి తరలించలేదు. జస్ట్ ఎంక్వైరీ పేరుతో తీవ్రంగా కొట్టి వదిలిపెట్టారు. పోలీసులు కనకయ్యపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఊళ్ళో పొక్కడంతో ఆలస్యంగా కేసు నమోదు చేసినట్టు తెలిసింది. కాగా బాధితుడి విషయం పౌర హక్కుల నేతలు my3 channel దృష్టికి తీసుకువచ్చారు. దీంతో రామడుగు ఎస్ఐ మామిడాల సురేందర్ని వివరణ కోరే ప్రయత్నం చేసింది my3 channel. ఫోన్లో స్పందించిన ఆయన సెలవుల్లో ఉన్నట్టు తెలిపారు. అంతేకాదు కనకయ్యపై కేసు పెట్టినట్లు కూడా తెలిపారు. అయితే కనకయ్యపై కేసు పెట్టిన పోలీసులు ఆయన్ని రిమాండ్కు ఎందుకు తరలించలేదో తెలియడం లేదు. ఒకవేళ కనకయ్య నేరం ఒప్పుకుంటే ఆయన దొంగిలించిన గొర్రెలను ఎందుకు రికవరీ చేయలేదు? ఒకవేళ కనకయ్య గొర్రెలు అమ్ముకుంటే కొన్న వ్యక్తిని ఎందుకు అదుపులోకి తీసుకోలేదు? ఇవన్నీ పోలీసుల నుంచి జవాబులేని ప్రశ్నలు.
ఇది ఇలా ఉంటే karimnagar ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు కనకయ్యని ఆదివారం మానవ హక్కుల వేదిక నేతలు, దళిత సంఘాల నాయకులు పరామర్శించారు. ఎస్టీ ఎరుకల కులానికి చెందిన కనకయ్యపై రామడుగు పోలీసులు సాగించిన దమనకాండను వారు ముక్త కంఠంతో ఖండించారు. రామడుగు పోలీసులపై క్రిమినల్ కేసులతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, ఈ సంఘటనను జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
అక్రమ అరెస్టు ద్వారా రెండుసార్లు అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్కు పిలిపించటము ఒక తప్పు, అతని మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించటము రెండవ తప్పు, చేయని నేరాన్ని ఒప్పించడం అనేటువంటి మూడో తప్పు. ఇది చాలా అన్యాయమైనటువంటి పోలీసుల ప్రవర్తన. ఇది ఏ ప్రభుత్వం మారినా కూడా పోలీసులు మారటం లేదు, వాళ్ళ బుద్ధి పోనిచ్చుకోవటం లేదు. వాళ్ళ బలము, వాళ్ళ ప్రతాపం అంతా కూడా అమాయకుల మీద, సామాజికంగా వెనుకబడ్డటువంటి వాళ్ళ మీద, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళ మీద ప్రయోగం చేస్తున్నారు. ఇటువంటి అన్యాయమైనటువంటి నేరాలకి పాల్పడినటువంటి రామడుగు ఎస్ఐ మరియు పోలీస్ సిబ్బంది, అట్లాగే karimnagar సిసిఎస్కు సంబంధించినటువంటి సిబ్బంది మీద క్రిమినల్ చర్యలు, క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళను వెంటనే డిపార్ట్మెంటల్గా సస్పెండ్ చేసి, వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేసి పోలీసులు విచారణ చేయాలని, బాధితుని మీద పెట్టినటువంటి ఆ అక్రమ కేసును ఎత్తివేయాలని, ఆయన ప్రాణాలకి పోలీసుల నుండి రక్షణ కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళని భార్య పిల్లల మధ్యలోకెళ్ళే కులం పేరుతో తిట్టుకుంటా చిన్న చూపు చూసుకొని ఈ మాదిరిగా తీసుకుపోయి 2 రోజులు దాడి చేసిర్రు. అదే కాకుండా 13 రోజుల తర్వాత మళ్ళీ తీసుకుపోయి తొక్కి పోలీసుల యొక్క నిర్వాహకం ఏదైతే దాడి చేసిర్రో అది ప్రచారం అవుతుంది ఊర్లల్లో అని మళ్ళీ అతన్ని ఒప్పించేదానికి ఒప్పించి కొట్టి థర్డ్ డిగ్రీలు చేయడం అనేది హేమైన చర్య. దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున దీన్ని ఖండిస్తున్నాం. మరి దాని మీద హైజీ లెవెల్ మరి జ్యుడిషియల్ కూడా దీని మీద చర్యలు తీసుకొని న్యాయ విచారణ జరపాలి. అమాయకుని మీద అక్రమ కేసులు పెట్టడం, అదే కాకుండా ఒప్పించేదానికి కొట్టుకుంటూ తొట్టుకోవడం అన్నది ఎవరెవరైతే దాని మీద దాడి చేసిర్రో ఆ పోలీసులు అందరినీ వెంటనే రిమూవ్ చేస్తూ వాళ్ళ మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. అట్రాసిటీ కేసు నమోదుతో పాటు వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వంది అని అండ్ జ్యుడిషియల్ది అని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున కోరుకుంటూ.
మరోవైపు పౌర హక్కుల నేతలు కుతాడి కనకయ్య ఇష్యూని karimnagar సిపి అభిషేక్ మహంతి దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. రామడుగు పోలీసులపై సిపి చర్యలు తీసుకోవాలని, కనకయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.